సవ్వడి ఇది సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి. సవ్వడి ఇది సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి. సవ్వడి ఇది సవ్వడి, అందెల మూవల సవ్వడి. సవ్వడి ఇది సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి.
పువ్వు అని ఓ కావ్యమే రాసేటట్టున్నావు నిన్ను ఇలా వదిలేస్తే. అయినా సుమానికి అసూయలు అంటగట్టావు. సుమా, నువ్వు సామాన్యుడివి కాదు. ప్రతి పువ్వు నీ నవ్వే నేర్చుకున్నది. అవునంటావా కాదంటావా?
సవ్వడి ఇది సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి. సవ్వడి ఇది సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి.
ఎంతో ఇష్టం కదా.
అవునేమో.
చంపుతాను. ఎప్పుడూ ఆలపిస్తుంటావుగా ఆ పాటని. దానిని అన్వయిస్తూ ఒక కవిత వినిపించు.
తెల తెల్లవారకముందే తీగ సింగారించుకుంది. తన సిగపాయల నిండా అందంగా పూలు తురుముకుంది. ఆదమరచి దరిచేరిన నన్ను చూచి అల్లరిగా <laughs> దోరగా నవ్వింది. తీగ సోయగానికి తల మునకలవుతున్న నాపై తన చూపుల పరిమళాలు చల్లింది. ఆ తన్మయంలో తల్లీనమై నేనుండగా చిరునవ్వుతో నువ్వొచ్చావు. వింతగా కవ్వింతగా నన్ను చూచి ముసిముసిగా నవ్వావు. తీగ నడిగి కొన్ని పువ్వులు తుంచి తలలో తురుముకున్నావు. తల నిండా పూదండ దాల్చిన రాణి మొలక నవ్వులతోటి మురిపించబోకే. దూర తీరాల నుంచి ఘంటసాల వారి పాట వినిపిస్తున్నది. ఆ పాట మనతో పాటు మైమరిచిన ఈ తోట తాను వింటూ ఆశ్చర్యంగా నిన్నే చూస్తున్నది.
అన్వయం బాగుంది. కవితాభినయం నచ్చింది. ఒక దృశ్యం చూస్తున్నట్లుగా ఉంది.
అమ్మయ్యా, మెచ్చుకున్నావు, అది చాలు నాకు.
కానీ నాకు చాలదు. పువ్వు విచ్చుకునే ఒక సన్నివేశం నీ మాటల్లో వినాలని ఉంది.
చాలా సేపటి నుంచి గమనిస్తున్నాను. ఎందుకో మరి ఇంకా విరిసి విరియని ఆ పువ్వు నీ వంక నిశితంగా తదేకంగా చూస్తున్నది. అటుగా వచ్చిన గాలిని సైతం కసురుకుంటున్నది. గింగురుమంటున్న భ్రమరాన్ని గమనించుకున్నది. అంత ఆసక్తి, అనురక్తి, విరక్తి దేనికోసమో? ఆందోళన, పరితాపం, ప్రకోపం ఎవరి శాపమో?
నీ నాసిక తనలా ఉన్నదనా? తన ధవళం నీ మేను ధరించినదనా? తీగ నడుము ఎలా వచ్చినదనా? తనకే సొంతమైన పరిమళం ఇంత సౌరభం నీకు ఎలా సాధ్యమనా? ఎంత అచ్చెరువు ఆ పువ్వు కన్నుల్లో, ఎనలేని ఆశ్చర్యం ఆ తదేక దృక్కుల్లో. అసూయ పడుతున్నదా, అభినందిస్తున్నదా? నా చూపు ఆ వైపు ఎందుకున్నదోనని ఆశ్చర్యంగా అటు చూశావు. అంతే, అర విరిసిన ఆ పువ్వు ఉలికిపడి అమాంతం విచ్చుకున్నది. తన రూపానికి నిండుతనం తెచ్చుకున్నది.
పువ్వు పాపం ఎంతో అమాయకమైన ప్రాణి. దానికి ఏవేవో వికారాలు ఆపాదించావు. నీకిది న్యాయమా?
నిన్ను చూచి, నీ వన్నె చూచి, ఆ తర్వాత నీ కరుణాకటాక్షం తిలకించి హాయిగా అరవిరిసినది కదా.
అన్నింటికీ నన్ను జత చేయడం నీకు బాగా అలవాటైపోయింది.
అవును, ఆ పెదవి ఏమిటి అంత ఎర్రగా?
అంటే ఇలా చురుగ్గా చూడాలా? కప్పుర విడేము బాబు.
అంతేనా?
మరి తమరి నిర్వాకం అని చెప్తాననుకున్నావా?
అయ్యో, ఎంత మాట, తప్పుగా అర్థం చేసుకుంటారు.
తెలీదా ఏమిటి తమరి గడుసుతనం? అవును, నాకు అనుమానం, ముద్దు మురిపం కోసమేగా ఈ సల్లాపమంతా?
సల్లాపం నీది, సంతోషం నాది.
ముద్దు గురించి ఒక కవిత వినిపించు.
చుంబనం ఎంత తీయగా ఉంటుందని మరిచిపోయిన మంద భాగ్యుణ్ణి, అధరం ఎంత మధురంగా ఉంటుందని తెలుసుకోలేని అవివేకిని, కెమ్మోవి ఇన్నిన్ని కవితలు కావ్యాలు రాస్తుందని తెలియని అమాయకుణ్ణి, నిన్ను నా మదిలోనే దాచుకుని నువ్వు కనబడలేదని ఎక్కడెక్కడో తిరిగి విసిగి వేసారిన ఛాందసుణ్ణి. ఎంత తామసం పెల్లుబికిందో, పొలయలుక చుట్టుముట్టిందో, ఒక్క పెట్టున నన్నల్లుకొని ఉక్కిరిబిక్కిరి చేశావు. గాఢమైన చుంబనమొకటి నా పెదవి పైన నాటి నన్ను, నా కలాన్ని ఒక్క పెట్టున తట్టి లేపావు. తెలుగు నేల ఎదురు చూస్తున్నది మరో కృష్ణశాస్త్రి కోసం అని రహస్యంగా చెవిలో చెప్పావు. ఇంకా నిదుర లేస్తాను, పుంకాను పుంకాలుగా కావ్యాలు రాస్తాను. ఎన్నటికీ నీ చెలిమి ఈ కలిమి మరిచి పోనని వాగ్దానం చేస్తున్నాను.
ఎప్పుడో ఎవరో నీకు ఏదో బిరుదిచ్చినట్లున్నారు.
ఏమని? అయినా నాకు ఏ బిరుదులు అక్కర్లేదు. నీ కంటి రెప్ప లేచి నన్ను అభినందించినదే అసలైన సత్కారం.
అది సరే, పొద్దస్తమానం నన్ను కలవరిస్తూ నా జపం చేస్తుంటావు కదా, ఏ ప్రాపంచిక విషయాలు నీకు పట్టవా? అంటే డబ్బు, సంపాదన, దానిని పెంచడం, దాచిపెట్టడం ఇలాంటివి.
అది ఈ లోకంలో అందరూ ఎడాపెడా చేస్తున్నదేగా.
మరి నీ సంగతి? నా చుట్టూ గింగురుమంటూ తిరగడమేనా నీ పని?
ఏ సిరులెందుకు, ఏ సంపదలెందుకు, నువ్వేగా నా సిరివి, సంపదవి, సౌభాగ్యానివి, సర్వస్వానివి.
అబ్బో, ఈ రహస్యం ఎవరికీ చెప్పకు.
నవి పోదురుగాక, నాకేటి సిగ్గు.
ఓహో, కృష్ణశాస్త్రి గారి దారిలోనే ఉన్నావన్నమాట. అందుకే నువ్వు చిత్రమైన గమ్మత్తైన మనిషివి అంటాను.
అది సరే, నా ఆరోగ్య రహస్యం తెలుసా?
నీ నవ్వు రహస్యం తెలుసు. నువ్వే చెప్పు, చెప్తేనే కదా తెలిసేది.
నువ్వే.
నేనా?
ఖచ్చితంగా నువ్వే. అది నా మాట కాదు, ఒకనాటి మాట కాదు.
మరి ఎవరిది?
నిన్ను నన్ను ఇలా చూచిన వాళ్ళు అంతా అనేదే, గుసగుసలాడుకునేదే.
మన ఇద్దరినీ ఎలా చూస్తారు? నేను ఎవరికీ కనిపించను కదా
అని నువ్వు అనుకుంటున్నావు కానీ నా ప్రతి అక్షరంలోనూ నువ్వేగా ప్రత్యక్షమవుతావు.
అలాగా?
సందేహమా? నా ప్రతి అణువున నువ్వే. నిన్న నీకు తెలియకుండా ఒక చిత్రమైన కవిత రాశాను.
ఎప్పుడు? ఏమది?
ఇది అనురాగాలు అనుబంధాల సందడి, ఇది అనుభవాలు అనునయాల గారడి, ఇది ప్రేమ ప్రణయం కట్టుకున్న గుడి, ఇది ఇరు హృదయాల నులివెచ్చని ఒడి, ఇది మదిలో మెదిలే జ్ఞాపకాల వరవడి, ఆలాపనలు ఆరాధనలు శృతి చేసిన ప్రేముడి. సవ్వడి ఇది సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి.